గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేనేమైనా చేసినానా అంటే నాకు బాధ లేదు నేను చేసిన దానికి నేను బడనికి నాకు బాధ లేదు కానీ ప్రతి దానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే అన్న అన్నమాట బాధ కనిపిస్తుంది నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పనవసరం లేదు కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది అది నాకు సంబంధము లేదు నేను కొని నాకేమైనా తెలిసే దాని గురించి అంటే అది లేదు వయసు ఎంత ఉంటే కొడితే నా మీద మాటలు అంత అనుభవం అంత కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చేతిని ముట్టుకునే కూర్చోట్లేను కదా ఇప్పుడు ఎమ్మెల్యేలు అయినా ఎక్కడైనా ఉంటున్నారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా అత్తమైనా ఒకలముంటే ఒక కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం అయినా గానీ ఇట్లా ప్రతీ దానికి దోషించడము ప్రతిదానికి తప్పులు తీయడము లేనిపోని మాటలు అన్ని అది మీ ఇంట్లో అట్లయితే మీకు బాధ అనిపించదా కదా ఊకే నోరుంది కదా అని చెప్పి అని తప్పుగా మాట్లాడద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరమైనా కొంచెం ఇది ఈ విషయంలో కొంచెం అందరు కూడా అర్థం చేసుకోండి